హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? పదకొండు నలభై అవుతుంది. పదకొండు నలభైకి నేను ఇదిగోండి వేడి వేడిగా అన్నం వండుకున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ నిన్నంతా నాకు ఒంట్లో బాగాలేదు, లిక్విడే తాగినాను అనమాట. ఇంకా ఆకలి వేస్తుంది, అన్నం కూడా తినబుద్ధి కాలే నిన్నంతా కూడా ఒంట్లో బాగోక. ఇక వేడి వేడిగా అన్నం వండుకున్నాను. ఇదిగోండి ఎండు చేపలు, ఇవి సముద్రం చేపలు అన్నమాట. ఇవి ఫ్రై చేసేసి ఏమో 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 చేపలు, వీటి పేరైతే తెలియదు కానీ చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇదిగోండి ఫ్రై చేసేసి దీని మీద కాస్త ఉప్పు కారం జల్లి మళ్ళీ కాస్త వేడి నూనె పోసేసి ఇక ఈ వేడి వేడి అన్నంలో నంచుకుని తింటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఇంకొక రకంగా కూడా తినొచ్చు. ఉల్లిపాయ, టమాటో, కొత్తిమీర, కొంచెం నిమ్మపండు రసం పోసుకొని తింటే కూడా అద్దరిపోద్ది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలాగుంటుంది అన్నది నా కామెంట్ బాక్స్లో చే కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే అప్పుడప్పుడు ఎమర్జెన్సీగా కావాలనుకుంటే కనుక ఆ విధంగా తినేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఎవరిని అడిగినా కూడా కంచంలో ఇంత కూరకేసే రోజులు కాదు ఇవి. మనం ఏదో ఒకటి ఓపిక చేసుకొని చే తినేసేయటమే అంతవరకే. ఎవరిని కూడా అమ్మ కొద్ది కూరాకేయండి అని అంటే వాళ్ళు వేయరమ్మా, ఇట్ట ఇస్తే తీసుకుని లాక్కుని తినేటోళ్ళు ఉంటారు కానీ మనకేం ఎవరు పెట్టేటోళ్ళు ఉండరు ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముద్దెట్టుకుంటున్నా, బాగుంది, చాలా టేస్ట్ ఉంది. ఎండు చేపలు అంటే ఇష్టం ఉండేటోళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. సింపుల్. మనం ఒక కూర కడుక్కోకుండా కర్రీ పాయింట్లల్లా తెచ్చుకోకుండా కూడా ఈ విధంగా తినేస్తే మనకి ఏదో అందుబాటులో లేనప్పుడు ఈ విధంగా తింటే బాగుంటుంది, చాలా టేస్ట్ బాగుంది, రుచిగా ఉంది. ఒక్కొక్కసారి కర్రీ పాయింట్లకి లేదానికి ఎవరు ఉండరు, మనం కూడా వెళ్ళలేకపోతాం. మనకు అందుబాటులో ఇలాంటివి ఉన్నాయనుకో ఇలా చేసుకుని తింటే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. నేను అలాగే చేస్తాను. ఈ సముద్రం చేపలు మా చెల్లి ఇచ్చింది.
అండ్ మా చెల్లంటే నాకు కూడా పుట్టినాం కాదు, నాకు కూడా పుట్టినాం కంటే ఎక్కువ. నా ప్రియమైన చెల్లెలు ఇచ్చిన చేపలు ఇవి. ఈ విధంగా చేసుకుని తింటున్నా. ఆమె ఎవరనుకున్నా మా చింతల్లి వాళ్ళ అమ్మ. మా చింతల్లి నాతో వీడియోలు చేస్తుంది కదా, డాన్స్ కూడా వేసింది. వాళ్ళ మమ్మీ ఇచ్చింది. ఆమెకు వాళ్ళ మమ్మీ తీసుకొచ్చింది. వాళ్ళకు సముద్రం చేపలు దొరుకుతాయంట, తీసుకొచ్చింది. అక్క నువ్వు కొంచెం తీసుకెళ్ళక్క అంది. భలే రుచిగా తగులుతుంది. నాన్ వెజ్ ప్రియులకి ముక్క లేకపోతే ముద్ద దిగని వాళ్ళకి, నీసు ఉంటేనే ఒక ముద్ద దిగుతుందిగా, అలాంటి వాళ్ళకి ఇలా చేసుకుని తింటే సూపర్ ఎంజాయ్ చేసుకుని తినచ్చు ఫ్రెండ్స్. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకంతే, మనసున్న మనిషికి సుఖము లేదుగా.
ఏం చేస్తాం, ఎందుకు పాడాను అన్న విషయం మీకు ఎవరికన్నా అర్థమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆహా ఏమి రుచి, ఆహా ఏమి రుచి. ఓహో కుమారి ఇగో ఏం చేపలే చెలే. కుమారి నీ వీడియోలు ఎందుకు చూస్తలేదంటే కొన్ని రోజులు అక్క ఎక్కడికో వెళ్ళిపోయిందే, అందుకే చూస్తలే చెలే. అమ్మా కుమారి అని నా నా యూట్యూబర్ అండి, తను సౌదీలో ఉంటుంది. పాపం చెల్లి చాలా మంచిది. తన వీడియోలు కొన్నాళ్ళుగా నేను చూడలే. అంటే అమ్మగారు కూడా రావట్లేదు. అంతే జనాలు అలా ఉంటారు, ఏం చేస్తాం. అమ్మా ఇవాళైతే ఏదో ఒక విధంగా ఇలా ఫుడ్ రెడీ చేసుకుని తిన్నాను ఫ్రెండ్స్ నేను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. బాయ్.